హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. చెప్పా కదా గులాబ్ జామ్ చేశాను, అలాగే అత్తయ్యకి గులాబ్ పూలు చేసుకుని వచ్చానని. ముందు అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకా నేను మా మా చిన్న చెల్లి, మా పిల్లలు, అలాగే మేమందరం కలిసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. చాలామంది కొంతమంది ముందు వీడియో పెట్టినప్పుడు ఫ్రెండ్కి అయితే తీసుకెళ్తారు, ఫ్రెండ్ వాళ్ళ అక్కకు కూడా తీసుకెళ్తారా అని చెప్పి సాగదీశారు నాకు తెలిసిన వాళ్ళు. ఎందుకు తీసుకెళ్ళకూడదండి? మనకి తెలియని వాళ్ళు ఎవరైనా కడుపుతో ఉన్నారు అని మనకు తెలిసినప్పుడు కానీ, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళు కానీ ఎదురోళ్ళు కానీ కడుపుతో ఉన్నారని తెలిసినప్పుడు మనం ఏదో ఒకటి చేసి ఇవ్వడం కానీ, లేకపోతే ఏదైనా ఇవ్వడం తీసుకెళ్ళి ఇవ్వడం కానీ చేస్తాము. అలాంటిది నాకు స్కూల్లో ఉన్నప్పటి నుంచి ఆ అక్క నాకు బాగా తెలుసండి. మా ఫ్రెండ్ వాళ్ళ అక్కనే కాదు, మా ఫ్రెండ్కి అక్క కాకపోయినా సరే నేను వెళ్ళి ఇచ్చేసి వచ్చేదానండి. మా ఇంట్లో వాళ్ళైతే అడిగినప్పుడు ఇలా చేసుకుని వెళ్ళొచ్చా, నేను చిన్నపిల్లని కదా అక్క కన్నా అంటే, ఏం కాదు చేసుకుని వెళ్ళొచ్చని నాకైతే కొంచెం సపోర్ట్ చేశారు. మా హస్బెండ్ కూడా వెళ్ళి ఇవ్వు ఏం కాదు కదా చెప్పు అన్నారు. ఇంకా చేసి నేనైతే ఇచ్చొచ్చానండి. ఇంకా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇదే ఫస్ట్ టైము నేను అక్కని కలవడం. ఇంకా ఇంకా కాసేపు కూర్చొని నవ్వుకొని మాట్లాడుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. చాలాసేపు కూర్చోబెట్టారు అన్నం తినని. ఇంకా నాకు అప్పటికే బాగా ఇంట్లో తినేసి వెళ్ళాను, వద్దాక ఈసారి వస్తానని చెప్పి ఇంకా నేనైతే వచ్చేసాను. ఇంకా ఎండలో వచ్చాం కదా, మొహం చూసారు ఎలా అయిపోయిందో. ఇంకా మేము వచ్చేసరికి ఇంకా కర్రీ అయితే చేశారండి పిన్ని, చికెన్ కర్రీ, అలాగే వైట్ రైస్. నన్ను చేయమంది కానీ నేను చేయలే, నాకు ఓపిక లేదు చేసే అని చెప్పి అన్నాను. ఇంకా మా పిన్ని అయితే చేసేసిందండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇది వచ్చి ఈవినింగ్ అండి. ఇది girls కి face pack గురించి చెప్తున్నాను. ఇక్కడ మన మొహానికి ఏం రాస్తే కొంచెం గ్లోగా వస్తామో, ఎందుకంటే బయటికి వెళ్ళి రావాలన్నా ఇంట్లో పని చేసుకొని చిరాకు చిరాకు ఉండిద్ది మొహం అనేది మీద నల్ల మచ్చలుగా జిడ్డుగా ఉన్నప్పుడు ఇది ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఏం లేదండి, చెప్పానంటే అబ్బో ఇదేనా మాకు తెలుసులే, మేము దీనికన్నా మంచి చేస్తాము అని చెప్పి అనుకోవచ్చు. కానీ నాకు తెలిసిన వాటిలో కొన్ని అయితే చెప్తున్నాను, అది కూడా ఒకటే చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొకటి చెప్తానండి, అది ఇంకా చాలా సింపుల్. ఇప్పుడైతే ఇది చూసేయండి, చాలా సింపుల్, అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. కొంచెం శనగపిండిలో పసుపు వేసి పాలైనా వేసుకోవచ్చు, లేకపోతే పెరుగైనా వేసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే కొంచెం వాటర్ అయినా కలుపుకోవచ్చు అండి. నేనైతే వాటర్ కొంచెం కలుపుకొని ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్నాను. ఇది వచ్చేసి మనం పడుకునే ముందు మొహానికి రాసేసుకొని మొత్తం ఒక పది నిమిషాలు ఉంచుకొని కడిగేసుకుంటే తెల్లారేసరికి మొహం కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడో ఒకసారి చేస్తానండి. నేను అసలు మామూలు అసలు నాకు ఇలా చేయాలన్నా నాకు చేద్దాంలే అనిపించింది, తర్వాత ఇంకా నా వల్ల కాదులే అని చెప్పి ఇంకా పడుకుంటాను. అలాగే ఇంకా మీరైతే ఎప్పుడైనా బయటికి వెళ్ళాలన్నా లేకపోతే ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఇలా ఒకసారి రాసుకోండి.
తెల్లారేసరికి ఇలా ఫేస్ మొత్తం చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఒక పది నిమిషాలు ఉంచుకున్నా, ఇంకా మళ్ళీ నాకు చిరాకైతే వచ్చేసింది. ఇంకా నా వల్ల కాదు, నేను అయితే రాసుకోను ఇంకా అని చెప్పి ఇంకా బయటకు వచ్చేసి మా మా చెల్లికి మా చెల్లి వాళ్ళ పిల్లల్ని అయితే దడిపించాను కాసేపు. ఇంకా వాళ్ళైతే కాసేపు ఆడుకున్నారు. ఇంకా ఇదిగోండి, ఇంకా నేను మెడల దగ్గర కూడా అలా నల్లగా ఉన్నప్పుడు రాసుకోవచ్చు, ఇంకా పోయిద్దండి. ఇలా మొత్తం ఒకసారి రోజుకి అదే వారానికి ఒక మూడు సార్లైనా ఇలా ట్రై చేయండి, సరిపోయిద్ది. కొంచెం కలర్ అనేది వస్తుంది అన్నమాట, పసుపు వేసుకుంటాం కాబట్టి. ఇంకా చూసారు కదా, ఇంకా నేను మేకప్ వేస్తూనే ఉన్నాను కాసేపు దాకా ఫోన్లో. ఇంకా నన్ను చూసి అయితే తిట్టుకోవద్దు, నేను చూపిస్తున్నానండి మామూలుగా ఇలా రాసుకోవాలని. ఇంకా కంటి కింద అక్కడ మొత్తం కొంచెం బాగా రుద్దేసుకోండి, మచ్చలున్నా పోతుందండి. ఇంకా బయటకు వచ్చేసి చెప్పా కదండి, ఇంకా మా చెల్లి పిల్లలు ఉంటే వాళ్ళని దడిపిస్తున్నా, వాళ్ళైతే దడుచుకోవట్లేదు, అలాగే చూస్తున్నారు. కాసేపు ఆడుకున్నాము. ఇంకా మా బాబు అయితే ఇంకా వీళ్ళిద్దరైతే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు, అన్న చెల్లెళ్ళు ఇద్దరు చాలా బాగా క్లోజ్గా ఆడుకుంటున్నారండి. అది వరకైతే మా ఇంట్లో ఉన్నప్పుడు పద్దాలు కొట్టుకునే వాళ్ళు, ఇప్పుడైతే కొంచెం బాగా ఫ్రెండ్ లాగా ఉన్నారు. ఇంకా చూసారు కదా, ఇక్కడికి వచ్చేసరికి మొత్తం కొంచెం ఆరిపోయింది, ఇంకొంచెం అయితే తడుంది. ఇంకా నేనైతే నా వల్ల కాదని చెప్పి ఇంకా మొత్తం అయితే ఇలా కొంచెం బాగా రుద్దేసుకొని కడిగే ముందు ఇలా ఇంకా కడిగేసుకున్నానండి. ఇంకా నా మొహం అయితే చూడండి ఎలా ఉందో. నేనైతే కాసేపు దాకా నవ్వుకుంటానే ఉన్నానండి. ఈ వీడియో చూసి మీకు ఖచ్చితంగా నవ్వు వచ్చిద్ది, ఎందుకంటే నేను ఒక చోట మెల్లకన్ను పెట్టాను, కావాలని పెట్టాను, అది ఎడిటింగ్ అయితే చేయలేదు. ఇంకా మామూలుగా ఇంట్లో నేను ఎలా ఉంటానో అలా చూపించాను, ఎడిటింగ్ కూడా చేయలేదండి. ఎందుకంటే నేను చుట్టాలందరూ కలిసినప్పుడు పిల్లలతో కూడా ఇలాగే ఉంటాను. మెల్లకన్ను పెట్టి దడిపించడం, మీకు ఇలా వచ్చా చూపించండి అని చెప్పి మెల్లకన్ను పెట్టడం చాలా బాగా ఆడుకుంటామండి. ఇంకా అలాగా అలాగా నేను వీడియో ఎడిటింగ్ చేయలేదు, మామూలుగా తీయచ్చులే అని చెప్పి ఇంకా అలా అయితే ఉంచేసాను. ఇంకా నవ్వొద్దు, అలాగే తిట్టద్దు, మామూలుగా కాసేపు నవ్వు వస్తే కనుక నవ్వుకోండి. ఇంక ఇదిగోండి ఉసిరికాయలు అయితే శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద పెట్టేయాలండి. నీళ్ళు కొంచెం పోసేసి ఉడకబెట్టాలి. ఇది ఉసిరికాయ జామ్ అనేది నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేది. మేము రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు మా ఇంటి కింద ఒక చెట్టు ఉండేది మాట, ఉసిరికాయ చెట్టు. మేము స్కూల్ నుంచి రాగానే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి కాయలన్నీ ఏరుకొని వచ్చేవాళ్ళమండి. ఇంకా ఆ ఉసిరికాయలు తెచ్చినప్పుడు జామ్ అయితే చేసేది. మా ఇంటి కిందే ఉండేది. ఆంటీ కూడా అప్పుడప్పుడు పిలిచి మరీ ఇచ్చేది, కాయలు ఉన్నాయి కదా తీసుకెళ్ళండి అని చెప్పి. ఇంకా ఆ కాయలన్నీ తీసుకొచ్చి ఇలా జామ్ అనేది అమ్మమ్మ చేత చేయించుకునే వాళ్ళం. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కుంకుమ పువ్వు ఉండిద్ది కదా అదైనా వేసుకోవచ్చు. ఈ ఉసిరికాయ జామ్ అయితే చాలా బాగుంటుందండి.
దీంట్లో పులుపు మొత్తం బాగా ఉడికిపోయి ఆ వాటర్ మొత్తం ఇనికిపోవాలి. ఆ టైంలో కొంచెం పంచదార వేసేసి కొంచెం యాలక్కాయలు కూడా వేసేసి బాగా కలపాలండి. చూపించినట్టుగా పాకం మొత్తం బాగా కొంచెం ఇనికిపోవాలి. మరీ ఎక్కువగా పంచదార వేయకూడదండి. దానికి ఎంత సరిపోయిద్దో అంత తీసుకొని వేసుకోవాలి. నాకు కొలతలు ఏం తెలీదు, ఉజ్జాయింపుగానే చేసేసాను. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ జామ్ నేను కడుపుతో ఉన్నప్పుడు ఒకసారి మా వారు తీసుకొచ్చారు ఉసిరికాయలు. ఇంకా అప్పుడైతే ఒకసారి చేసుకుని తిన్నానండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇప్పుడే చేయడం అండి. ఇంకా ఉసిరికాయ జామ్ అయితే చాలా బాగా వచ్చింది. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ ఉన్న కలుపుకోవచ్చండి, రెడ్ కలరు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఉసిరికాయ జామ్ వేడి వేడి ఉంది కదండి. ఇది కొంచెం చల్లారాలి. నేను ఆగలేక కొంచెం తిన్నాను, నాకైతే కొంచెం కాలింది. మళ్ళీ కొంచెం పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. కానీ ఇది చల్లారైన తర్వాతే తినాలి, అప్పుడే దాని టేస్ట్ అనేది తెలిసిద్దండి. వేడి మీద అయితే తెలీదు. ఇంకా నేనైతే ఇంకా తింటానే ఉన్నాను వేడి మీదే. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా నచ్చిందండి. మా చెల్లి కూడా ఇంకా నేర్చుకుంది. ఇంకా మా చెల్లి కూడా ఇంతేనా నాకు తెలియదు అని చెప్పి ఇంకా తనకి కూడా ఈసారి తెచ్చుకున్నప్పుడు చేసుకుంటానంది. ఇంకా ఉసిరికాయ జామ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నైట్ కర్రీ వచ్చేసి దోసకాయ టమాటా బంగాళదుంప అండి. చాలా బాగుంది, నేనే చేశాను. కాకపోతే కొంచెం కారం ఎక్కువ వేసా. మా పిన్ని వాళ్ళు కొంచెం కారం తక్కువ అండి. ఇంకా మా ఇంట్లో మా వారైతే కొంచెం కారం ఎక్కువ తింటారు. ఇంకా పిల్లలు ఉంటారు కదా అని చెప్పి వాళ్ళు కారం తక్కువగానే తింటారు. ఇంకా ఫస్ట్ నుంచి మా అత్తయ్య అయితే మా పిల్లలిద్దరికీ కారం అనేది అలవాటు చేశారు. ఇంకా మా పిల్లలు అయితే కారం కూడా తింటారు కాబట్టి నేను ఇంట్లో కారం ఎక్కువగానే వేస్తాను. ఇంక ఇదిగోండి చూపించినట్టు దోసకాయ, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొత్తిమీర మొత్తం కలిపేసి కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేస్తే కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మా పిన్ని వచ్చి టమాటా పచ్చడి, అలాగే పులిహార, పప్పు వచ్చి పప్పు వచ్చి మా చెల్లి చేశారండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. బాయ్.